బీఆర్టీయూ లేబర్ కోడ్లను వెంటనే, లేబర్ కోడ్లను వెంటనే, లేబర్ కోడ్లను వెంటనే.
రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే కల్పించాలి ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సమ్మె హక్కు, సమ్మె. జూలై తొమ్మిది దేశవ్యాప్తంగా ఉద్యోగ కార్మిక వర్గాలు పెద్ద ఎత్తున సమ్మెలోకి వెళ్ళడం అనేది ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. ఇలా పరిశ్రమలు, కార్ఖానాలు, బొగ్గుగని కార్మికులు, స్టీల్ ప్లాంట్ కార్మికులు, విద్యుత్ కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, బిఎస్ఎన్ఎల్, పోస్టల్, బ్యాంకింగ్ అన్ని రంగాల కార్మికులు ఈరోజు పెద్ద ఎత్తున ఇవాళ సుమారు నలభై కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులతో పాటు ఇవాళ పెద్ద ఎత్తున సమ్మెలోకి వెళ్ళడం అనేది ఇలా భారతదేశంలో జరుగుతూ ఉంది. ఇది దేశంలో ఇది పద్నాలుగో జాతీయ కార్మిక సంఘం సమ్మెగా ఈరోజు మనం చూడాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగినటువంటి సమ్మెలు సంస్థలు కాపాడుకోవడానికి పని దినాలని తగ్గించాలని, దాంతోపాటు పని భారాన్ని తగ్గించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, నవరత్న కంపెనీలను కాపాడుకోవాలనేటటువంటి సమ్మెలు గతంలో జరిగినటువంటి పరిస్థితులు. కానీ భారతదేశంలో బీజేపీ గవర్నమెంట్, మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో ఈనాడు ఈ సమ్మె జరగడం అని ఇలా కార్మిక వర్గం చూస్తూ ఉంది. ఈ సమ్మెని గతంలో బ్రిటిష్ కాలం నుండి ఉన్నటువంటి ముప్పై తొమ్మిది రకాల కార్మిక చట్టాలని ఇవాళ నాలుగు కోట్లుగా కుదించి ఇలా బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ ఉంది. గంట రెస్ట్ తీసుకోవాలని, మధ్య మళ్ళీ నైట్ ఎనిమిది గంటల నుంచి మళ్ళీ తెల్లవారుజాము ఐదు గంటల వరకు నిద్రపోతే ఆ తర్వాత మళ్ళీ పగలంతా పనిచేస్తే ఆరోగ్యాన్ని, నిద్రని, ఈ ఆ రకంగా శ్రమని పనిచేయడానికి ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒక సైంటిఫిక్గా ఈరోజు కార్మికులకు ఎనిమిది గంటల పనిదినం అనేది, దీనికి వేలాది మంది కార్మికులు ఇవాళ పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని తుంగలో దొక్కేసి ఈరోజు పరిణామికి ఇవాళ పది గంటలకు పెంచడం అనేది ఇవాళ కరెక్ట్ కాదు. ఆ ప్రభుత్వం ఆధారు వేలకి ఎందుకు పనిచేయాలి మేము మా కార్మికులు అడిగితే ఎన్నో ఏళ్ల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి సూర్యాపేటలో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా పిఎఫ్, ఈఎస్ఐ అమలైనటువంటి పట్టణం ఏదైనా ఉంటే అది సూర్యాపేట మున్సిపాలిటీ.
దేశవ్యాప్తంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కార్మికుల పైన మోపినటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు కోళ్లుగా విభజించి నల్ల చట్టాలను తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా దాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతూ ఇవాళ దేశవ్యాప్తంగా మరి అన్ని కార్మిక సంఘాలు పార్టీల మద్దతుతోటి ఇవాళ సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఇవాళ సూర్యాపేట జిల్లాలో మరి నా ఈ ఐదు సంవత్సరాల అధికారంలోకి వచ్చి ఆనాడు నాలుగు చట్టాలను తీసుకొస్తే ఆనాడే దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేసి రద్దు చేయాలని కోరటం జరిగింది. ఈ నాలుగు చట్టాలు తీసుకురావటం వల్ల ఇవాళ అనేక మంది కార్మికుల కార్మికులకు నష్టం జరిగి ప్రమాదం వాటిల్లేటువంటి పరిస్థితులు కొనసాగుతా ఉన్నాయి. ఎన్నో ప్రాణత్యాగాలు చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకొచ్చి సాధించుకున్నటువంటి కార్మికులకు ఇవాళ పది గంటల నుండి పన్నెండు గంటల పని విధానాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాల వల్ల అనేక రాష్ట్రాల్లో దాన్ని ఇవాళ అమలు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ కొనసాగుతుంది. అదే కాకుండా ఉన్నటువంటి లాభాలని ఈ సందర్భంగా వాళ్ళు తెచ్చినటువంటి చట్టాల వల్ల ఇవాళ అవి కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఖచ్చితంగా మోదీ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాము. ఖచ్చితంగా మోదీ గారు అయితే ఏదైతే మాకైతే పనికి తగ్గ పారితోషికం అయితే ఏదైతే ఇస్తున్నారో అది మాకు ఫిక్స్డ్ వేతనంగా నిర్ణయించాలని చెప్పేసి ఈ రోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
వర్ధిల్లాలి అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. ఇవ్వాలి అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సమ్మెను విజయవంతం చేయాలి. సమ్మెను.
రేవంత్ రెడ్డి ఎనిమిది గంటల పది ఎనిమిది పది గంటలు చేసిన రేవంత్ రెడ్డి బిఆర్టీయూ పది పది గంటలు చేసిన రేవంత్ రెడ్డి ఎనిమిది గంటల పది పది గంటలు చేసిన రేవంత్ రెడ్డి రద్దు చేయాలి జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండుని రద్దు చేయాలి జీవో నెంబర్ ఆర్టీయూ బిఆర్టీయూ.
అదేవిధంగా మా మోడీకి వినిపించేటువంటి విధంగా భారతదేశం అంతటా కూడా ఇవాళ జెండాలతో నిమిత్తం లేకుండా, పార్టీలతో నిమిత్తం లేకుండా ఇవాళ మోడీని హెచ్చరించడం జరిగింది. మోడీ, నువ్వు యజమానులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మికుల హక్కులను ఎన్నో సంవత్సరాల తరబడి పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఇవి. నువ్వు ఇచ్చిన హక్కులు కావు, రేవంత్ రెడ్డి ఇచ్చిన హక్కులు కావు. నాడు వందల సంవత్సరాల నుంచి కార్మికులు ప్రాణత్యాగాలు చేసి కార్మిక సమ్మె హక్కుని సాధించుకున్నారు. చెప్ప.